టీమిండియా స్టార్ క్రికెటర్కు ప్రపంచవ్యాప్తంగా ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇండియాలో అయితే అతని క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే. ఎక్కడికి వెళ్లినా ఫోటోలు, ఆటోగ్రాఫ్లు, సెల్ఫీలు అంటూ వెంటపడతారు. ఒక్కోసారి ఈ సెలబ్రిటీ లైఫ్ చిరాకు తెప్పిస్తుందని గతంలో విరాట్ పలు సందర్భాల్లో చెప్పాడు. అందుకే ఏదైనా సిరీస్ ముగిసిన వెంటనే ఫ్యామిలీని తీసుకుని వెకేషన్ కు చెక్కేస్తుంటాడు. తనను ఎవరూ గుర్తుపట్టని విదేశాల్లోనే విరాట్ ఎక్కువగా గడుపుతుంటాడు. ఇకపై కోహ్లీ ఇలాంటి లైఫ్ నే లీడ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. దానికి తగ్గట్టుగానే కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. విరాట్ కోహ్లీ ఇకపై కేర్ ఆఫ్ లండన్ అడ్రస్ లో ఉండనున్నాడు. సెలబ్రిటీ లైఫ్ కు దూరంగా ప్రైవసీ కోసమే భారత స్టార్ క్రికెటర్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. నిజానికి ఎప్పటి నుంచో కోహ్లీ లండన్ లో సెటిల్ అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇటీవలి కాలంలో చాలాసార్లు ఫ్యామిలీతో అక్కడే గడుపుతున్న ఫోటోలు కూడా వచ్చాయి. లండన్ లో కోహ్లీ అనుష్క జోడీ ఇల్లు కూడా తీసుకున్నట్లు సమాచారం. అలాగే తన పిల్లల కోసం మంచి స్కూల్ను కూడా డిసైడ్ చేశాడు. ఇన్స్టాలో లండన్ కు చెందిన ఒక స్కూల్ను కూడా ఫాలో అవుతుండడం ఈ వార్తలకు మరింత బలాన్నిచ్చాయి. ఇటీవల లండన్ వీధుల్లో సిగ్నల్ లైట్స్ దగ్గర రోడ్డు దాటేందుకు నిలబడిన కోహ్లీ ఫోటో కూడా వైరల్ గా మారింది. అక్కడైతే ఫ్యాన్స్ ఎవరూ పెద్దగా వెంటపడరని భావించి కోహ్లీ అనుష్క జోడీ లండన్ కు షిఫ్ట్ అయినట్లు తెలుస్తోంది.